Hi, welcome to my YouTube channel Goda Kodamasimham. ఈరోజు వెరీ ఇంట్రెస్టింగ్ చట్నీ చెప్పబోతున్నానండి, అండ్ చేసి చూపిస్తున్నాను కూడా. సో ఏంటంటే mango and tomato. Yes, mango and tomato.
Pan తీసుకోండి, దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా మ్యాంగోస్ని రెండు స్లైసెస్గా కట్ చేసేసుకొని ఆ టెంక అటు ఇటు దాన్ని బోలిచ్చి పెట్టండి. పెట్టి అలాగే ఒక రెండు టమాటాలను తీసుకోండి. రెండు టమాటాలను తీసుకొని దాన్ని కూడా హాఫ్ కట్ చేస్తే అవి నాలుగు పీసులు అవుతాయి. సో ఆ నాలుగు పీసులను కూడా అలాగే బోలిచ్చి పెట్టండి, అంటే ఉల్టా పెట్టండి. పెట్టి మీరు గార్లిక్ కనుక తినేటట్టయితే కొన్ని గార్లిక్ వేసుకోండి, వెల్లిపాయలు, అండ్ మీకు టేస్ట్ తర సరిపడా స్పైసీ ఎంత కావాలో చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. వాటన్నిటిని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కొంచెం తొందరగా మగ్గిపోతుందండి సాల్ట్తో. సో అందుకని సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నారనుకోండి, సో అవి చాలా ఫాస్ట్గా మగ్గుతాయి. ఇంకా అయితే ఇంకా మగ్గాలి అంటే ఫాస్ట్గా మ్యాంగోస్ని ఆ ఫోర్క్ తీసుకొని అలాగా కన్నాలు పెట్టారనుకోండి, అంటే నేను ఫస్ట్లో పెట్టలేదు, తర్వాత మధ్యలో చూసి ఓపెన్ చేసి చూసుకొని అప్పుడు ఓహో అవ్వలే కదా అని అప్పుడు పెట్టాను నేను. సో అలాగా ఒక ఫోర్క్ తీసుకొని నేను ఉల్టా చేసి చూస్తే అక్కడ అది ఇంకా ఇంకా బాగా మగ్గలేదన్నమాట, సగం అయింది అప్పటికి, జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పెట్టలేదు నేను, టూ త్రీ మినిట్స్ తర్వాత. సో మళ్ళీ దాన్ని కన్నాలు పెట్టి పెడితే చూసారా సూపర్గా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ మ్యాంగోని దాంట్లో పల్ప్ తీసేసి మిక్సీలో వేయాలండి. మ్యాంగో పల్ప్ తీసి వేయండి. అలాగే టమాటాల స్కిన్ ఉంటుంది కదా వెనక, ఆ స్కిన్ని తీసేసేయండి. తీసేసి మ్యాంగోస్, టమాటాస్ అండ్ పచ్చిమిరపకాయలు, ఆ గార్లిక్ ఉందిగా, ఇదంతా తీసి మిక్సీలో వేయండి. అఫ్కోర్స్ మ్యాంగోని మాత్రం పల్పు తీసి వేయాలండి. మిక్సీలో వేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని దాన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. సో అగో అలాగా నేను అన్నీ వేసేసుకుంటున్నాను చూసారా. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ చాలా పెడతాను. అండ్ లాస్ట్ వరకు కూడా చూడండి. మీకు చెప్పాను కదా ఒకటి ఇంగ్రీడియంట్, దానివల్ల టేస్ట్ అనేది డిఫరెంట్ అవుతుంది. మ్యాంగో టమాటా అందరు చేసుకుంటారేమో, ఈ ఆనియన్స్ వేసాను చూసారా లాస్ట్లో, అవి that raw onions and కొంచెం కొత్తిమీర. మీకు ఇష్టమైన కొత్తిమీర వేసుకోండి, బట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ రా ఆనియన్ రా ఆనియన్స్ అండ్ కొత్తిమీర వేసుకోవడం వల్ల భలే టేస్టీగా ఉందండి. అండ్ దాంట్లో పోపు పెట్టి, అఫ్ కోర్స్ నేను కరివేపాకు వేయలేదు, నా దగ్గర లేదు, ఇంగు వేసాను. సో పచ్చిమిరపకాయలు పోపులు అన్నీ వేసేసి కరివేపాకు అన్నీ వేసుకొని తింటే ఉంది కదా అండి, సూపర్.